హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి 16వ తేదీన సోమవారం రోజున మీకు అతిపెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయి. కాబట్టి ఈ మేష రాశి వారికి ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం వల్ల ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయి, ఇక ఈ రోజున మేష రాశి వారికి గ్రహస్థితులు అనేవి అనుకూలంగా ఉన్నాయా, ప్రతికూలంగా ఉన్నాయా, వీరి జీవితంలో వీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికైతే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ రోజున మీకు అనుకూల ప్రతిఫలాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి అయితే పూర్తిగా తెలుసుకోవడానికి అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియో కనుక ఈ మేష రాశి వారికి నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ మేష రాశి వారు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలుంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని మీరు నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్న ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే పరిష్కార మార్గం అనేది ఖచ్చితంగా అయితే దొరుకుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఈ మేషరాశి వారికి ఈ రోజున అనుకూలమైన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇది కేవలం మానసిక మార్పు అయితే కాదు, ఇది మీ జీవితంలో గొప్ప విజయానికి మొదటి సంకేతం అని అయితే గుర్తుపెట్టుకోండి. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరికి ఆర్థిక లాభం దిశగా ఒక అద్భుతమైన మార్పు అనేది ఈ రోజునైతే రాబోతుంది. ఇక మీరు జీవితంలో మంచి స్థాయికి అయితే ఎదగబోతున్నారని అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ ఉద్యోగంలో పదోన్నతి, వేతన వృద్ధి లేదా కొత్త ఉద్యోగ అవకాశం లభించే సూచనలు అయితే బలంగా అయితే కనిపిస్తూ ఉన్నాయి.
వ్యాపారం చేస్తున్న వారికి కొత్త ఒప్పందం, కొత్త కస్టమర్లు లేదా పెట్టుబడిదారులు అయితే రావచ్చు. ఎప్పటి నుంచో అడ్డుపడుతున్న ఒక ప్రాజెక్ట్ ఇప్పుడు అనుకోకుండా ప్రారంభమైతే అవుతుంది. అందరికీ అయితే ప్రభుత్వ రంగంలో లేదా విదేశీ కంపెనీతో పెద్ద ఒప్పందం కుదిరే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క మేష రాశి వారికి. ఇక మీ జీవితంలో మంచి స్థాయికి ఎదగడం, మీరు అనుకున్న ఫలితాలు దక్కడం అనేది జరగబోతూ ఉన్నాయి ఈ యొక్క మేష రాశి వారికి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరి జీవితంలో చాలా కాలంగా ప్లాన్లు చేస్తున్న ఇంటి కొనుగోలు లేదా పాత ఆస్తి వివేద ఇప్పుడు పరిష్కార దిశగా అయితే వెళుతుందని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఇంకా కొంతమందికి తల్లిదండ్రుల నుండి ఆస్తి వారసత్వంగా కూడా వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క మేష రాశి వారికి. ఇక కొత్తగా ఇంటి నిర్మాణం మొదలుపెట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇంతకాలం ఇది సాధ్యమైతే కాదని అనిపించిన పని ఇప్పుడు సహజంగా సాగిపోతూ ఉంది. అంటే ఇది పరివారానికి సంతోషం తీసుకొచ్చే శుభవార్త కూడా అవుతుంది. ఇక ఈ రాశి వారికి ప్రేమ దాంపత్య జీవితం కొత్త దిశలోకి వెళ్తుంది. ఎవరికైనా ప్రేమలో సమస్యలుంటే అవి సాఫీగా పరిష్కారం అయితే అవుతాయి. వివాహం ఆలస్యం అవుతున్న వారికి కూడా ఈ మేష రాశిలో పుట్టిన వారికి చక్కటి జోటి మీ జీవితంలోకి అయితే వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అంటే వివాహంకు సంబంధించినటువంటి సంబంధాలు కూడా కుదిరే అవకాశాలు అయితే ఈ మేష రాశి వారికి అయితే ఈ రోజునైతే కనిపిస్తున్నాయి. ఇక వివాహితులకైతే ఒక మంచి సంతాన వార్త కూడా రావచ్చు. ఇది కేవలం మార్పు మాత్రమే కాదు, మీ మనసుకు శాంతినిచ్చే పరిస్థితి. ప్రేమలో దూరంగా ఉన్న వారికి ఒక సడన్ కాల్ కానీ, ఒక మెసేజ్ కానీ లేదా అనుకోని కలయిక మీ జీవితాన్ని మలుపు కూడా తిప్పుతుంది. ఇక ఈ రాశి వారు గతంలో వీసా, ఉద్యోగం లేదా విద్య కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ రోజున విదేశీ ప్రయాణం లేదా కొత్త ప్రాంతాలలో స్థిరపడే అవకాశాలు అయితే బలంగా అయితే కనిపిస్తున్నాయి. ఆ మార్పు మీ జీవితం ఒక సక్సెస్ యొక్క తలుపులను తెరుస్తుంది. ఇది కేవలం వర్క్ చేంజ్ మాత్రమే కాదు, జీవన శైలి మార్పు కూడా అవుతుంది. మీ ప్రతిభకు ఇప్పుడు గ్లోబల్ గుర్తింపు తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ఇప్పటి వరకు కష్టపడి ప్రతిఫలం దక్కట్లేదు అనుకునే వారికి మంచి ప్రతిఫలం అనేది మీకు రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక మీకున్న ఆరోగ్య సమస్యలన్నీ కూడా ఈ సమయంలో కూడా మంచి ఆరోగ్యం అనేది కుదుట పడుతుందని అయితే చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి. ఇక ఆర్థిక లాభదాయమైనటువంటి విషయాల్లో కూడా నిర్ణయాలు తీసుకునే ముందు మాత్రం 1కి 4 సార్లు ఆలోచించండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఎందుకంటే మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే కనుక మొదటికి మోసం వచ్చే ప్రమాదాలు కూడా లేకపోలేదు. కాబట్టి ఆలోచించి సలహా తీసుకొని కుటుంబ సభ్యులతో చర్చించి మీరు నిర్ణయాలు తీసుకోవడం ద్వారా శుభప్రదమైన ఫలితాలు పొందుకుంటారని అయితే చెప్పుకోవచ్చు. ఇక మీకు నూతన అవకాశాలు మీ ముందుకైతే వస్తాయి. మీరు దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నారో, చాలా కాలంగా వేచి ఉన్నారు, అటువంటి శుభవార్తను ఖచ్చితంగా మీరు ఈ రోజున రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక అతిపెద్ద మార్పు మీరు చూడబోతున్నారు. మీ యొక్క జీవితంలో కీలకమైన మార్పులు కనిపిస్తున్నాయి. ఒక రకంగా చెప్పాలి అంటే మేష రాశి వారికి చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. చిన్న చిన్న ఒడిదుడుకులు, సమస్యలు మినహాయించి మీకు పెద్దగా కష్టాలు ఏమైతే కనిపించట్లేవు. ఇక ఆర్థిక పరంగా ఎదుగుదల కనిపిస్తుంది. అలాగే ప్రేమ జీవితంలో ఉన్న సమస్యలు కూడా తొలగిపోతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఇలాంటి ఫిబ్రవరి 16వ తేదీన సోమవారం రోజున అయితే ఇలాంటి ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇలాంటి శుభవార్తలు అయితే ఉంటాయి. ఇక శుభవార్త మీ ఉత్సాహాన్ని కూడా పెంచుతుంది. అనుకూల వాతావరణంలో కీలక చర్చలు జరుపుతారు. బంధుమిత్రులతో సన్నిహిత్యం పెరుగుతుంది. కొత్త అవకాశాలపై మంచి అవగాహన కూడా పెరుగుతుంది. శుభకాలం కొనసాగుతుంది. బుద్ధి బలంతో తీసుకున్న నిర్ణయాలు లాభాన్ని అయితే మీకు ఇస్తాయి. కుటుంబ మిత్రవర్గంలో ఆనందం వాతావరణం ఉంటుంది. విభేదాలకు దూరంగా ఉండటం శ్రేయస్కరం. ఎందుకంటే మీరు కొన్ని విభేదాలకు అంటే కొన్ని గొడవలకు దూరి మీకు పెద్ద సమస్య వచ్చే సమయం కూడా కనిపిస్తుంది. కాబట్టి మీరు ఎవరి జోలికి వెళ్ళకపోవడమే మంచిది. ఎందుకంటే మీకు కోపం అనేది చాలా అధిక రెట్టింపులో అయితే ఉంటుంది. ఎందుకంటే మీ రాశి అగ్నితత్వపు రాశి కాబట్టి ఏ చిన్న మాట అన్నా మీకు ఆవేశం, కోపం అనేది అధిక సంఖ్యలో అయితే వస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఎవరి గొడవలోకి, మీరు ఎవరి దాంట్లోకి వెళ్ళకపోవడమే చాలా ఉత్తమమైతే కనిపిస్తుందైతే చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఈ రోజున సమాజంలో మంచి గౌరవం పెరుగుతుంది. తోటి వారితో సన్నిహిత్యం కూడా పెరుగుతుంది. ఇక ఖర్చుల విషయంలో మీరు మితిమీరిన ఖర్చులు అనేది పాటించాలి. అంటే మీరు ఎక్కువగా వృధా ఖర్చులు అనేది ఈ రోజునైతే మానేయాలి. ఎందుకంటే ఈ రోజున వృధా ఖర్చులు చేయడానికి మీరు ఎక్కువగా కూడా ఆసక్తి చూపుతూ ఉంటారు. కాబట్టి మీరు ఖర్చులపై నియంత్రించడం చాలా ఉత్తమం. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికైతే ఇలాంటి ఫలితాలు అయితే ఈ రోజునైతే గోచరిస్తున్నాయైతే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారు ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి అయితే ప్రయత్నం అయితే చేయండి.